ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈరోజు శ్రవణ నక్షత్రము తారాబలం ఏ నక్షత్రాలకు ఎలా ఉందో పరిశీలిస్తే చంద్రబలం కూడా ఈ వీడియోలో ఎలా ఉందో చెప్తున్నాను. ఈ నక్షత్రం మీ నక్షత్రం రోహిణి హస్త శ్రవణం అయితే జన్మతార అవుతుంది. ఫలితం పరిహారం అంతగా మంచిది కాదు. సూర్యుడు అధిపతి, మనస్సు మీద ప్రభావం చూపిస్తాడు. తద్వారా సమస్యలు వస్తాయి. మూడవ పాదం అధికంగా చెడు చేస్తుంది. జన్మతార ఉన్న రోజు తప్పనిసరి పరిస్థితిలో ఏదైనా పని శుభకార్యం చేయాల్సి వస్తే ముందు ఆకుకూరలు దానం చేసి చేయాలి. ఒకవేళ మీ నక్షత్రం మృగశిర చిత్త ధనిష్ట అయిందనుకోండి, తారాబలం పరమతి తార అవుతుంది. చిన్న ప్రయత్నంతో పని పూర్తవుతుంది. చివరికి ధనలాభం ఉంటుంది. మీ నక్షత్రం ఆరుద్ర స్వాతి శతభిషం అయితే మిత్రతార అవుతుంది కాబట్టి మంచి శుభప్రదము, సౌకర్యము, ఆనందాన్ని ఇస్తుంది. మంచి ఊహించని శుభఫలితాలు లభిస్తాయి. మీ నక్షత్రం పునర్వసు విశాఖ పూర్వభద్ర అయితే నైదుతార అవుతుంది. కానీ ఏ పని చేయకూడదు, వ్యతిరేకత ఉంటుంది. శుభకార్యాలకు మంచిది కాదు. ఆర్థిక నష్టం, తగాదాల భయం, అనవసరమైన ఖర్చు, కష్టం ఉంటుంది. నైదుతార తప్పని రోజు ఏదైనా పని చేయాలంటే నువ్వులతో కూడిన బంగారాన్ని దానం చేసి యథాశక్తిగా చేస్తే కొంత మీకు ముఖ్యమైన పనులు చేసుకోవడానికి పనికొస్తుంది. మీ నక్షత్రం పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర అయిందనుకోండి, సాధనతార అవుతుంది కాబట్టి ఇది కోర్టు కేసులు వేసుకోవడానికి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అప్లై చేయడానికి, ఏ పని చేయాలన్నా అన్ని రకాల పనులకు పనికొస్తుంది. కార్యసిద్ధి ఇస్తుంది. మీ నక్షత్రం ఆశ్లేష జ్యేష్ఠ రేవతి అయితే ప్రత్యక్తార అవుతుంది కాబట్టి ఏ పని చేసినా వ్యతిరేకత. నాలుగో పాదం పూర్తిగా పనికిరాదు. ప్రమాదాలు జరగడానికి, వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు వస్తాయి. ప్రత్యక్ష రోజు తప్పనిసరి పరిస్థితులు చేయాలనుకుంటే ఉప్పు దానం చేసి చేయాలి ఏదైనా పని. మీ నక్షత్రం అశ్విని మఖ మూల అయితే క్షేమతార అవుతుంది. ఏ పని చేసినా బాగుంటుంది. వాహన కొనుగోలు చేసుకోవచ్చు, ప్రయాణాలు చేయొచ్చు, శస్త్రచికిత్స సర్జరీ చేసుకోవడానికి కూడా ఉంటుంది, క్షేమకరం. మీ నక్షత్రం భరణి పుబ్బ పూర్వాషాఢ అయితే విపత్తారు అవుతుంది కాబట్టి మంచిది కాదు. రాహు అధిపతి. ప్రయాణాల్లో ప్రమాదాలు, శుభకార్యాలు చేస్తే ఏ కార్యక్రమం ప్రారంభించినా మధ్యలో ఆగిపోతుంది. బెల్లం దానం చేసి చేస్తే ఏదైనా ముఖ్యమైన ఉంటే తప్పకుండా మీకు నష్టం లేకుండా ఉంటుంది. మీ నక్షత్రం కృత్తిక ఉత్తరాషాఢ అయితే సంపత్తారవుతుంది. శుభప్రదం. ఆర్థిక వ్యవహారాలు, వ్యాపారాల లావాదేవీలకు మంచిది. బుధుడు అధిపతి. కార్యం సఫలమవుతాయి. ఇక చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు మేష, వృషభ, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, మకర మరియు మీనరాశులకు చంద్రబలం బాగుంది. ఇక మిథున రాశి వారికి అష్టమ చంద్రుడు, తులారాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, కుంభరాశి వారికి ద్వాదశ చంద్రుడు ఉంటాడు కాబట్టి వీరు ప్రయాణాలు చేయకపోతే మంచిది. ఇవి ఈరోజు తారాబలము, చంద్రబలము ఉండే రాసులు, నక్షత్రాలు. శుభమస్తు.